Hey guys, welcome back to my channel Praveena's Fusion. Hope you all are doing great. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? So today's vlog is all about బెండకాయ పచ్చడి అండి. మీలో ఎంతమందికి బెండకాయ పచ్చడి తెలుసు? నాకైతే నా మ్యారేజ్ తర్వాతే తెలుసండి. దానికి ఒక స్టోరీ కూడా ఉంది. సో సరదాగా చెప్పుకుందామా? మా అత్తయ్య ఒకరోజు 3 బెండకాయలు తీసి బయట పెట్టిందనమాట. 3 బెండకాయలతో ఏం చేస్తావు అత్తమ్మ, ఫ్రై చేస్తే సరిపోదు, పులుసులో వేస్తే ఏదో ఒక్కొక్క ముక్క వేసుకొని తినాలి అంటే, లేదు పచ్చడి చేస్తాను అంది. బెండకాయతో పచ్చడి ఏంది అత్తమ్మ, జిగురు జిగురుగా ఉంటుంది కదా అంటే, ఒక్కసారి చేస్తాను తిని చూడు ఎలా ఉంటుందో నువ్వే చెప్పు అంది. ఇంకంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా, అసలు ఏం పెద్ద ప్రాసెస్ లేకుండా 3 బెండకాయల్ని టపాటపా అలా కోసేసి ఇంకా ఆ రోల్ దగ్గరికి తీసుకెళ్ళిపోయిందనమాట. ఒక చిన్న గిన్నెలో కొద్దిగా చింతపండు తీసుకుంది, బెండకాయలు, ఒక హాఫ్ ఆనియన్ ఏదో మిగులుంటే అది ఒక 4 ముక్కలుగా కోసింది. అలాగే టొమాటోని కూడా ఒక 4 ముక్కలుగా కోసింది. పచ్చిమిరపకాయలు మన కారానికి తగ్గట్టు కట్ చేసి పెట్టుకుందనమాట. ఇంతే అండి, ఇంకా పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ లేవు. ఆ 3 బెండకాయలతోనే ఎంత యమ్మీ పచ్చడి చేసిందంటే ఫస్ట్ టైం తిన్న ఫీలింగ్ కాదు కదా, ఇంకెప్పుడు ఎప్పుడు నేను ఇప్పటికీ వెళ్ళినా కూడా అత్తమ్మ బెండకాయ పచ్చడి చేయవా అంట అనమాట. సో అలాగే ఈ బెండకాయ పచ్చడి హిస్టరీ అదండి. ఎలా అత్తమ్మ ఇట్లా అంటే, ఏముంది ఏదో 1 2 ఉన్నాయి కదా అని పడేసుకోకూడదు, అన్నీ ఒకటి రెండింటితో కూడా ఇలా మ్యాజిక్స్ చేయొచ్చు అని చెప్పింది. నిజంగానే మ్యాజిక్ అండి. అప్పుడు ఫస్ట్ టైం చూడటము, ఇప్పుడు ఇంకా ఫ్రీక్వెంట్గా చేసుకోవడం మొదలు పెట్టానన్నమాట. చూడండి, ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కూడా ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ ఒక్కటే అంటే ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కాస్తంత ధనియాలు, కొద్దిగా జీలకర్ర అండ్ తెల్లగడ్డ, 4 తెల్లగడ్డల్ని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకుంటా అనమాట. వేసేసుకొని ఇంకా పచ్చిమిరపకాయలు, బెండకాయల్ని ముందు వేసేసాను. ఎందుకంటే పచ్చిమిరపకాయ త్వరగా వేగిపోద్ది కదా, ఈ బెండకాయ ముందుగా వేపుకుంటే ఏమవుద్దంటే ఆ పచ్చిదనం పోతుందన్నమాట. మనమేం ఉడకపెట్టట్లేదు, ఏం చేయట్లేదు కాబట్టి. సో ఇంగువ, అన్ని రోటి పచ్చళ్ళకి ఇంగువ అయితే కామన్ కదా. సో కొద్దిగా ఇంగువ వేసేసుకొని చక్కగా ఈ బెండకాయల్ని ఆ ఎల్లుల్లిపాయల్ని నీట్గా మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఆ బెండకాయల్లో ఉన్న కొద్దో గొప్ప ఆ చిగురు లేకపోతే ఆ పచ్చిదనం అంతా వెళ్ళిపోతుందన్నమాట. లైట్గా కొద్దిగా పసుపు కూడా వేసేసాను. అస్సలు ఆయిల్ ఎక్కువ కూడా పట్టదండి దీనికి, ఎందుకంటే ఆ చిన్న ఆయిల్లోనే మనకి వెజ్జిలో నుంచి వచ్చే వాటర్ వచ్చేస్తాయి అన్నమాట. చక్కగా మూత పెట్టేసుకొని ఇలా స్టీమ్కి ఉడికిచ్చేసుకోవచ్చు. వేపినట్టుగా అయిపోతాయి. చూసారా, ఒక వాడినట్టు అయిపోతాయి బెండకాయలు.
ఎప్పుడైనా ఒక 4-5 బెండకాయలు మిగిలిపోయినా లేకపోతే కొద్దిగా ముదిరినా కూడా మనం ఇలా పచ్చడి చేసుకోవచ్చండి, ఏ ఇబ్బంది ఉండదు. ఏదైనా కొన్నిసార్లు బెండకాయ అనేది తొందరగా పాడైపోతాయి కదా, ఓ 4-5 బెండకాయలు బాగున్నాయనుకోండి, వాటిని పడేయకుండా ఇలా చిన్నగా పచ్చడి చేసేసుకోండి. సో మనకు కావాల్సినన్ని పచ్చిమిరపకాయలు మన స్పైస్ లెవెల్కి తగ్గట్టు వేసుకున్నాము. ఒక్కటే అంటే ఒక్క టమాటా డైసెస్ లాగా కట్ చేసుకొని వేసేసాను. చింతపండు మళ్ళీ పక్కగా ఏం నానపెట్టక్కర్లేదు, ఎందుకంటే వీటితో పాటు అది కూడా మగ్గిపోద్ది అనమాట. మన పులుపుకి తగ్గట్టు ఆల్రెడీ టొమాటో వేసాం కాబట్టి ఓ 2-3 చెక్కలు చింతపండు వేసుకుంటే సరిపోతుంది. కావలసినంత ఉప్పు ముందే వేయటం వల్ల ఏమవుతుందంటే ఆ వెజ్జీస్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అంతే, మూత పెట్టుకొని అన్నీ ఒకేసారి మగ్గించుకోవడమే. ముందు బెండకాయ మగ్గించుకొని పక్కన తీసి పెట్టుకోవడం ఇవేం అక్కర్లేదు. చక్కగా ఇలా మగ్గించేసుకొని చివర్లో ఉల్లిపాయలండి, ఇవి కూడా ఏంటంటే కొద్దిగా వేగినాయి అనుకోండి మంచిగా టేస్టీగా ఉంటాయన్నమాట. దీనికి ఇంకా మళ్ళీ సపరేట్గా తిరగమాత పోపు ఇది కూడా ఏం అవసరం లేదు. చక్కగా ఇలా మగ్గేసిన తర్వాత యాక్చువల్గా దీన్నే అన్నంలో కలుపుకొని తిన్నా చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే అలా తొక్కు తొక్కుగా తినలేం కాబట్టి ఒక చిన్న రోల్ ఉంటుంది కదా, రోల్లో వేసేసుకొని ఒక్కసారి ఒక 4 సార్లు అలా మెత్తగా మ్యాష్ చేసేసుకుంటే పచ్చడి అనేది ఈజీగా రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, చల్లారి పెట్టేసుకొని రోల్లోకి వేసేసుకొని, చిన్న రోల్ అండి, చిన్న రోల్లో కూడా సరిపోతుంది. ఇది ఎంత ఒక 4 బెండకాయలే కాబట్టి మనకి ఈజీగా మంచిగా చేసుకొని తింటే ఒక 2 రోజులకి మొత్తం బెండకాయ పచ్చడి కూడా అయిపోతుంది. సో ఇలా మ్యాష్ చేసేసుకున్నాం అనుకోండి, పెద్ద మెత్తగా చేసుకోక్కర్లేదు, జస్ట్ ఉక్లా ముక్కలాగా అలా దంచి దంచినట్టు ఉంటే తినేటప్పుడు మనకి మంచిగా తగులుతూ పుల్ల పుల్లగా ఆ బెండకాయ ఫ్లేవర్ మీకైతే ఎక్కడ జిడ్డని కానీ లేకపోతే పచ్చిదనం కానీ అనపడనే అనపడదు. చాలా బాగుంటుంది. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఈ రోజుల్లో మోకాళ్ళ నొప్పులు వాటికి డాక్టర్స్ అందరు ఇచ్చే సలహా పచ్చి బెండకాయ తినమంటారు. ఇలా చేసుకొని తింటే మనకు కావాల్సినంత జిగురు కూడా అందుతుంది కదా. సో ఎప్పుడు ట్రై చేయని వాళ్ళైతే ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుద్ది. నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.